కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు విషయంలో కేంద్రం ముందుకు రాకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం స్థాపించేందుకు ముందుకు వచ్చి శంకుస్థాపన పూర్తి చేయడంతోనే తాను తెలుగుదేశం పార్టీలో చేరినట్లు ప్రకటించారు. స్టీల్ ప్లాంట్ సాధన సమితి అధ్యక్షులు డాక్టర్ జీవి praveen kumar రెడ్డి ఉక్కు సైనికులతో చర్చించి వారి అభిప్రాయం తీసుకున్నాకే పార్టీలోకి చేరానని అన్నారు. ఉక్కు పరిశ్రమను పూర్తి స్థాయిలో సాధించుకునే వరకు తన పోరాటం ఆగదని, పార్టీలో ఉంటూనే కృషి చేస్తానని ఉక్కు ప్రవీణ్ చెప్పారు. ఉక్కు సైనికులందరికీ ఉద్యోగాలు వచ్చే వరకు తన ఉద్యమం ఆగదని మరోమారు స్పష్టం చేశారు.
రాయలసీమ జిల్లాలకు సంజీవని లాంటి కడప ఉక్కు పరిశ్రమ కోసం రెండు వేల పదహారు జనవరి తొమ్మిదో తారీఖున స్టీల్ ప్లాంట్ సాధనా సమితి ఏర్పాటు చేసి ఉక్కు ఉద్యమాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నడిపిన ప్రతి ఒక్క ఉక్కు సైనికుడికి నేను ధన్యవాదాలు తెలియజేస్తానా. మనం అందరం కలిసి స్టీల్ ప్లాంట్ రావాలని పోరాటం చేసినాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉక్కు పరిశ్రమ ఇవ్వకపోయినా కూడా, మనల్ని ఇబ్బందులు పెట్టినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకొచ్చి ఉక్కు పరిశ్రమకు మేము శంకుస్థాపన చేస్తాం, మేము ఇస్తామని వాళ్ళు ముందుకు రావడం. ఇక్కడ ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో నేను చేరేదానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, ఒకసారి మీరు ఆలోచన చేయండి, తెలంగాణ కావాలని చెప్పేసి కేసీఆర్ కేసీఆర్ గారు పోరాటం చేసినారు. ఆ పోరాటంలో, ఆ ఉద్యమంలో ఆయన పదే పదే ప్రజల సమక్షంలో ఒక వర్డ్ చెప్పినాడు. తెలంగాణ ఏర్పడిన తరువాత దళితుణ్ణి ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి ఉద్యమంలో ఇచ్చిన మాట ఆయన తప్పినాడు. యాజ్ ఏ రాయలసీమ బిడ్డగా ఉక్కు పరిశ్రమ కోసం పోరాటం చేసిన నేను మాట తప్పకూడదనే ఉద్దేశంతో, అది కూడా మీరు నా ఈ పాత రికార్డ్స్ గమనించండి, మీ రికార్డ్స్ చూడండి. ఏ రాజకీయ పార్టీ అయితే ఉక్కు పరిశ్రమకు అనుకూలంగా ముందుకొస్తాదో లేదా ఉక్కు పరిశ్రమ ఇస్తాదో ఆ పార్టీ కండువా నేను భుజాన్ని వేసుకొని ఆ పార్టీకి కోసం పనిచేస్తాం, మీకు కావాల్సింది మా ఓట్లే కదా, మేము ఆ ఓట్లని ఇస్తాము, మాకు ఫ్యాక్టరీ ఇవ్వని అడగడం జరిగింది. ఆ ఇచ్చిన మాట ఒక రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన కేసీఆర్ గారు తప్పినారేమో కానీ రాయలసీమ బిడ్డగా, రాయలసీమ వాళ్ళంటే ఒక మన భారతదేశం మొత్తం ఒక గుర్తింపు ఉంది, మాట ఇస్తే మాట తప్పరని. అట్లా మాట ఇచ్చినా కాబట్టి ఈరోజు మాట తప్పకుండా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
నేను తెలుగుదేశం పార్టీలో చేరేటప్పుడు కూడా నేను ముఖ్యమంత్రి గారిని కానీ జిల్లా నాయకుల్ని కానీ అడిగింది ఒకటే, మీరు నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఉక్కు పరిశ్రమను తొందరగా వర్క్ స్టార్ట్ చేసి మీరు తొందరగా పనులు అయిపో చేయండి. కడరాయి వరకు కూడా నేను దాన్ని అబ్జర్వ్ చేస్తాంట. ఒక రాజకీయ పార్టీలో ఉంటే డైలీ జరిగే ప్రోగ్రెస్ కానీ డే బై డే జరిగేటన్నీ కూడా మాకు తెలుస్తాయి. దాన్ని బట్టి ఉక్కు పరిశ్రమ కడరాయి వరకు కూడా నేను కృషి చేస్తాను. తర్వాత నేను అడిగింది, ఉక్కు పరిశ్రమ కోసం ఇన్ని రోజులు మా వెంట పోరాడిన ఉక్కు సైనికులకు భవిష్యత్తులో ఉక్కు ఫ్యాక్టరీలో అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలా. ఈ రెండు కారణాల వల్ల వాళ్ళు ఒప్పుకోవడము, తెలుగుదేశం పార్టీలోకి నన్ను ఆహ్వానించినారు. అందుకని ముఖ్యమంత్రి గారి సమక్షంలో నేను ఆ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నేను ఇప్పుడు కూడా ఉక్కు సైనికులందరికీ ఒకటే కోరుతున్నా, మనం ఏదైతే మన ఆశ ఆకాంక్ష రాయలసీమ తల్లి మొహంలో చిరునవ్వు చూడాలనే దానికోసం ఉద్యమం చేసినామో అది ఒక మెట్టు తెలుగుదేశం ప్రభుత్వం ముందుకొచ్చి శంకుస్థాపన చేసినారు. కాబట్టి ఉక్కు సైనికులం మనం కూడా ఏదైతే నిబద్ధత, తర్వాత మాట మీద నిలబడి కమిట్మెంట్తో ఒక క్యారెక్టర్తో ఉద్యమం చేసినామో అదే కమిట్మెంట్ అండ్ క్యారెక్టర్తో మనం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఓటేద్దాం. నేను మీడియా ద్వారా మా ఉక్కు సైనికులందరికీ తెలియజేసేది ఏమంటే, తెలుగుదేశం అభ్యర్థుల్ని గెలిపించి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనం స్టీల్ ప్లాంట్ను పూర్తి చేసుకుందాం. కాబట్టి మీరు ఉక్కు సైనికులందరూ కూడా తెలుగుదేశం అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పేసి నేను మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతున్నా. నేను ఉక్కు సైనికులు దాదాపుగా ఒక ఇరవై ఐదు వేల మంది ఫోన్ నెంబర్స్ నా దగ్గర ఉన్నాయి, రాయలసీమ వ్యాప్తంగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పర్సనల్గా నేను మీకు ఎస్ఎంఎస్ కూడా పంపిస్తాను, నా వాయిస్ మెసేజ్ కూడా మీకు పంపిస్తాను. దయచేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్నికి మీరు ఓటు వేసి ఇంకా మీకు తెలిసిన వాళ్ళతో, మీ బంధువులతో, మీ స్నేహితులతో, మీ తల్లిదండ్రుల ఓట్లు కూడా తెలుగుదేశం పార్టీకి వేయించి అభ్యర్థులందరినీ అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి నేను మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను.